నా పేరు రమేష్, రైతే రారాజు అని యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను. సో ఈ పద్ధతి గురించి మీ యొక్క సలహాలు మాకు కావాలని కోరుకుంటున్నాను. ఏం పేరన్నా?
అశోక్.
అశోక్. ఏ ఊరన్నా?
తెలవడు.
ముత్యాలగూడ, రంగారెడ్డి డిస్టిక్. సో ఇది మొత్తం ఎన్ని గుంటలన్నా?
ఇదే
అదే ఇక్కడ 20 గుంటలు. 20 గుంటలలో నువ్వు ఎన్ని ప్లాట్లు చేసినావన్నా? దగ్గర దగ్గర 30 ప్లాట్లు చేసినావు.
30.
30 ప్లాట్లల్లో ఏమేమి ఆకుకూరలు వేసినావన్నా?
పుంటి కూర,
చూపాను. ఇగో ఇది పాలక్, మెంతికూర కదా, ఇది
అది పుంటి కూర కాదు కాదు, చుక్కకూర, చుక్కకూర, పుంటి కూర, కోయకూర,
చుక్కకూర, కుంటికూర, పాలకూర, గోంగూర, మెంతికూర, క్యారెట్,
క్యారెట్, కోయకూర
సోయకూర, ముల్లంగి,
లేదన్నా.
గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. సో ఈ పద్ధతులు చూడండి రైతులకి. ఒకసారి ఆ రైతు దగ్గర చూడండి, ఆ రైతు దగ్గర ప్లాట్ తయారు చేసి చూడండి. అక్కడ ప్లాట్ ఒకసారి ఈ ప్లాట్ చూడండి. ఈ రైతు దీంట్లో ఎరువు మట్టి వేసాడు చూడండి, పశువుల ఎరువు మట్టి. ఈ మట్టి వేయడం వల్ల నత్రజని శాతం తగ్గుతుంది. అంటే నువ్వు యూరియా వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా యూరియా వేస్తే ఆటోమేటిక్గా తొందర పెడితే చనిపోతుంది, మొక్క తీసుకోదు అది డైరెక్ట్.
మందు గిట్ల వాడాలి.
సో దీనికి ఓన్లీ ప్యూర్ ఆర్గానిక్, ఏ మందులు ఎటువంటి వాడరు. ఈ నెల రోజుల క్రాప్లల్లో ఇన్ని పద్ధతులు వేసుకురు అన్న వాళ్ళు. సో ఈ పద్ధతి మీరు ప్రతి ఒక్కరు పాటించాలి. అన్న మీ పేరేం పేరు అన్న? దశరథ. ఈ అంకులు తీయండి. సో ఇతని కష్టం చూడండి, ఎండలో ఈ 30 ప్లాట్లు తీసి ఇది ఒక రాళ్ళు ఫస్ట్ ఈ బెడ్ తయారు చేయాలంటే మొత్తం క్లీన్గా ఎటువంటి రాళ్ళు ఉండకుండా నున్నగా ఉండి మొత్తం క్లీన్ చేసుకుని ఇతని కష్టం చూడండి. ఈ పద్ధతి పాటించాలని ప్రతి ఒక్క రైతు కోరుకుంటున్నాను. అన్న మీరు ఒకసారి చెప్పాలండి, మీరు కూడా మీరు ఎక్కడ పాటించినా ఏమేం చేసారు ఏం కదా అనేది.
చూస్తురండి తక్కువ పిల్లలు.
అంటే మీరు ఒక 2 నిమిషాలు మీరు చేసిన పద్ధతి ఎంత దిగుబడి వస్తుంది ఏం కదా అనేది ఆఫ్ చేయాలి. అప్పుడు వీడియో క్లిక్ అయింది.